N ninety nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గంలోని ఘనంగా ప్రారంభమైన తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర స్థాయి రాజకీయ సామాజిక శిక్షణ తరగతులు సంఘం జెండా ఆవిష్కరించిన సినియర్ నాయకులు గుగులోత్ పంతు నాయక్, ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామావత్ శ్రీరామ్ నాయక్, భూక్య వీరభద్రం, అమరజీవి శ్రీ గూగులోతు ధర్మానాయక్, భూక్య జగ్గి నాయక్లకు సంతాపం ప్రకటించి ఘనంగా నివాళులర్పించిన ప్రతినిధులు పర అనేక మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో కూడా మాట్లాడారు.
కలిగినటువంటి కార్యకర్తల రాజకీయ సామాజిక శిక్షణ తరగతులు మన వైరాపట్టణంలో ప్రారంభమైనాయి. మేము ఇవాళ ఈ శిక్షణ తరగతుల ద్వారా అనేక అంశాలు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఒకటి, ఇప్పటికి ట్రైకార్ రుణాలు మంజూరై మూడు సంవత్సరాలైనా వాళ్ళకి వాళ్ళ ట్రైకార్ బాధితులకి బ్యాంకులో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వలేదు. మూడు సంవత్సరాల నుండి పెండింగ్ ఉంది. మేము ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా వైరా పట్టణం సంబంధించిన మధిర శాసనసభ్యులు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్థిక మంత్రి గారికి ఇవాళ ట్రైకార్ రుణాలు పెండింగ్లో ఉన్న వాటాన్ని కూడా విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో నాలుగు లక్షల మంది గిరిజన ప్రజలు ఉన్నారు. వీరి అభివృద్ధి కోసం ఇవాళ ఉమ్మడిగా ఐటీడీఏ భద్రాచలంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం తిరుమలాపాలెం కావచ్చు, కూసుమంచి, ఖమ్మం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం రూరల్, ఖమ్మం కానీ రఘునాథపాలెం, ఇవాళ కారేపల్లి, కామేపల్లి, ఏనుకూరు, వైరా ఈ ప్రాంతంలో మధిర, సత్తుపల్లి ప్రాంతాల గిరిజనులకు ఎలాంటి సంక్షేమ పథకాలు భద్రాచలం ఐటీడీఏ నుంచి అందట్లేదు. మేము డిమాండ్ చేస్తాము ఐటీడీఏని ఖమ్మంలో ఏర్పాటు చేయాలని. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టో పేర్కొంది, ఖమ్మంలో ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని. తక్షణం ఆ ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో మేము సెప్టెంబర్ నుంచి ఐటీడీఏ సాధన కోసం ఖమ్మం జిల్లాలో గిరిజన సంఘం నాయకత్వం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు, పాదయాత్ర కూడా ప్లాన్ చేస్తాను. భూ సమస్య కానీ, ఇళ్ల ఇళ్ల సమస్య కానీ, గిరిజనులకు కావాల్సినటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులు, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి, బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అటవీ నియమాల చట్టం తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో కార్పొరేట్ శక్తులకి అవకాశాలు కల్పించేటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. దాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి సాధన కోసం ఇవాళ ఖమ్మం జిల్లా, తెలంగాణ యావత్తు గిరిజన సంఘం నాయకత్వం అందరినీ కలుపుకొని భవిష్యత్తులో అనేక ఆందోళన పోరాటాలకి రూపకల్పన వైరా కేంద్రంగా జరగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.